పేద ప్రజల వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం స్వర్గీయ శ్రీపాదరావు చేసిన సేవలను కొనసాగిస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వెల్లడించారు. స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు 87వ జయంతి సందర్భంగా శనివారం గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని శ్రీపాదరావు విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో జన్మనించిన శ్రీపాదరావు అనతి కాలంలోనే స్పీకర్గా ఎదిగిరానన్నారు. ఎమ్మెల్యేగా స్పీకర్గా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషి మరువలేనిది. ఆయన ఆశయాలను తనయుడు మంత్రి శ్రీధర్ బాబు కొనసాగిస్తూ వస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఆయన ఆశయాల సాధనకు పాటుపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, పెద్దెల్లి ప్రకాష్, గట్ల రమేష్, తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, కొప్పుల శంకర్, నాయని ఓదేలు, పెండ్యాల మహేష్, గడ్డం శ్రీను, కాల్వ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులు, మాజీ స్పీకర్ స్వర్గస్థులైనటువంటి శ్రీపాదరావు గారి జయంతి 87వ జయంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో, అదే మాదిరిగా పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఘనంగా వారి యొక్క జయంతిని నిర్వహిస్తూ మరి వారు నడిచినటువంటి ఆశయాలను మేమందరం కూడా ఈరోజు కూడా పాటిస్తూ పేద ప్రజలకి వెనుకబడ్డ ప్రాంతంలో వారు చేసి అభివృద్ధి చేసినటువంటి కృషిలో మరి రాష్ట్రంలో అనేక సంస్కరణలు తీసుకురావడానికి తర్వాత కృషి చేస్తూ పాటుపడ్డటువంటి ప్రయత్నాన్ని మేమందరం కూడా ఈరోజు కూడా పాటిస్తాను. వారి అడుగుజాడల్లో వారి యొక్క తనయులు శ్రీధర్ బాబు గారు మరి ఈ రాష్ట్రంలో 4 సార్లు శాసనసభ్యుడిగా, ఈరోజు 2 సార్లు మంత్రిగా, ఈరోజు కూడా తెలంగాణలో ప్రత్యేకంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పథంలో నడుస్తున్న తీరుని మరి మేమందరం కూడా ప్రాంత అభివృద్ధికి వారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోతాను. వారికి మనస్ఫూర్తిగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారికంగా శ్రీపాదరావు గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం ఇది ఒక గొప్ప పరిణామం. తెలంగాణలో మారుమూల ప్రాంతం నుంచి ఒక నాయకులు ఇచ్చిన గౌరవం. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీపాదరావు, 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 సాధిద్దాం శ్రీపాదరావు గారి ఆశయాలను, సాధిద్దాం శ్రీపాదరావు గారి ఆశయాలను.
ఒక నిమిషం పెట్టాలి. తిప్పాలు వస్తున్నాయి కానీ
వచ్చిన అందరు వస్తారు. ఫుల్ ఫ్రేమ్ తీసిన.
ఆగ రాదే నాయన ఏమొట్టుకుంటారు.
మార్కండే.